మానస న్యూస్కి స్వాగతం. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని సిఐటియు ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో తాండూరు ఎమ్మెల్యే కార్యాలయం ముందు నిరసన. ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని demand. CITU Telangana ASHA workers union ఆధ్వర్యంలో తాండూరు ఎమ్మెల్యే కార్యాలయం ముందు ఆశా వర్కర్స్ సిఐటియు యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ ఆశా వర్కర్స్ కు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని, ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని కోరారు.
ఈరోజు Telangana ASHA workers union CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ యొక్క కాన్స్టిట్యున్సీలలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇస్తామని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్తూ, అదేవిధంగా ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామంటూ, మట్టి ఖర్చులు ఇస్తామంటూ, ఇట్లా ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా
ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫిక్స్డ్ వేతనం 18,000 ఫిక్స్డ్ వేతనం అసెంబ్లీ సమావేశంలో, బడ్జెట్ సమావేశంలో మాట్లాడాలి. ప్రతి ఒక్క ఎమ్మెల్యే మా కష్టాలను గుర్తించాలి. గతంలో మాకు టీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు మేము సమ్మె చేస్తున్న కాలంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తల నుంచి ముఖ్యమంత్రి వరకు మా కాడికి వచ్చి మేము మమ్మల్ని గెలిపిస్తే, మా కోట్లేస్తే మేము మీకు ఫిక్స్డ్ వేతనం 18,000 పక్కా చేస్తాము, ఏముందమ్మా మీరు ఒక డిమాండ్కు ఒక 1000 కోరుతున్నారు, ఏ పెద్ద పనేం లేదు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికీ మేము సంవత్సర కాలం గడుస్తుంది ప్రభుత్వం వచ్చినా ఇప్పటికీ మమ్మల్ని పట్టించుకొని నాదుడు లేరు. కాబట్టి ఇప్పటికైనా గత శీతాకాల సమావేశంలో చర్చించడం జరగట్లేదు. ఇప్పుడు బడ్జెట్ సమావేశంలో కూడా చర్చించకపోతే ఈ ఎమ్మెల్యేలకు ఇండ్ల ముంగటికి క్యాంప్ ఆఫీసుల దగ్గరికి రావడం ఎందుకంటే కనీసం మాకు మా ఇండ్ల కాడికి అప్పుడు సమ్మె కాలంలో మా కాడికి వచ్చిండ్రు మీరు, ఇప్పుడు మీ చుట్టూ మేము తిరుగుతున్నాం. కానీ మమ్మల్ని పట్టించుకోకపోతే రేపు మాకు ఫిక్స్డ్ వేతనం జరగకపోతే మాకు చాలా అన్యాయం జరుగుతుంది, మా ఆశాలకు చాలా ఇబ్బంది జరుగుతుంది, అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారు, వస్తా పోతా యాక్సిడెంట్లకు అయి మరణిస్తున్నారు. వాళ్ళకు కూడా కొద్దిగా ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అట్లాగే ఈఎస్ఐ, పిఎఫ్, ఈఎస్ఐ కార్డు కూడా కల్పించాలి, హెల్త్ కార్డుని ఇవ్వాలి, ఫ్యామిలీకి మంచి కార్పొరేట్ హాస్పిటల్లో భద్రత కల్పించాలి మాకు హెల్త్ గురించి. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలి మాకు. ఇట్లా మాకు చాలా అనేకమైన ఇబ్బందులు. క్వాలిటీ ఉన్న యూనిఫామ్స్ ఇవ్వాలి. ఇప్పటికే యూనిఫామ్స్ అన్ని ఖరాబ్ అయిపోయినాయి, అవే యూనిఫామ్స్ కట్టుకొని తిరుగుతున్నాము.
నెక్స్ట్ తక్షణమే మాకు యూనిఫామ్స్ రిలీజ్ చేయాలి. ఇప్పుడు బడ్జెట్ సమావేశాల్లో మాత్రం ఖచ్చితంగా మాకు 18,000 ఫిక్స్డ్, ఒక్క రూపాయి కూడా తగ్గకుండా మాకు ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలి. అదే లేదంటే ఇక ముందు ఆశా వర్కర్లు గత ప్రభుత్వానికి ఏ విధంగా హెచ్చరికలు జరిగినాయో మీకు కూడా అవే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ పోరాటాలు ఇంతటితో ముగియాయి. ఇంకా ముందు చాలా ఉధృతం చేస్తాము. చాలా పాదయాత్రలు ఉన్నాయి, కలెక్టరేట్ ముట్టడులు ఉన్నాయి. అట్లాగే నిరసన సమ్మె కూడా గతంలో 106 రోజులు చేసినాము. ఇప్పుడు 360 దినాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆశా వర్కర్లము. మా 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 పాలన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు మేలు జరుగుతుందని కొండంత ఆశతోటి మేము మిమ్మల్ని గెలిపించుకున్నాం. కానీ మీరు కూడా గత ప్రభుత్వం చేసిన పాలననే మీరు కూడా చూపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి మీరు మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలని, మాకు వెనుక ఉన్న సమస్యలన్నీ నిర్ణయించాలని కోరుతూ సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్తూ ఆశల వేతనము, ఫిక్స్డ్ వేతనము 18,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రాకన్నా ముందు, ఎన్నికల ముందు ఆశా వర్కర్లందరికీ వీరు సమ్మెలు చేసేటప్పుడు, ధర్నాలు చేసేటప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ మన ఇక్కడ పనిచేస్తున్నటువంటి లీడర్స్ కానీ అందరూ వచ్చి ఆశా వర్కర్లకు మేము అధికారంలోకి వస్తే వారం రోజులలో 18,000 రూపాయలు ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం ఇస్తాం, ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. నేటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్న ఇంతవరకు ఆశా వర్కర్ల ఏ ఒక్క డిమాండ్ గిట నెరవేర్చకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు, శాసనసభ సమావేశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సమావేశాలలో ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరి గిట మా ఆశా వర్కర్ల డిమాండ్లని మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఒప్పించి మాకు కనీస వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలని చెప్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఏదైతే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోతే వాళ్ళ పిఏ గారికి ఆశా వర్కర్ల యొక్క డిమాండ్లని, ఫిక్స్డ్ వేతనం కానీ, ప్రమాద బీమా సౌకర్యం కానీ, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కానీ, మట్టి ఖర్చులు కానీ, ఇతర ప్రమోషన్లు, సీనియారిటీ వాళ్లకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్తూ అనేక డిమాండ్లతో కూడినటువంటి వినతిపత్రము ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు రాబోయే బడ్జెట్ సమావేశాలలో ఆశా వర్కర్ల గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. మీరు ఓట్లేసుకొని మాట్లాడకుండా ఉంటే ఈరోజు ఆశా వర్కర్లందరూ ఓట్లేసిన వాళ్ళు ఈరోజు నిరాశ చెందవలసినటువంటి అవసరము. సంవత్సరం పొద్దుగా ఎదురు చూస్తే ఏ ఒక్క డిమాండ్ గిట్ట నెరవేర్చకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మాయ మాటలు చెప్తూ అనేక రోజులుగా కాలం గడిపినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి ప్రభుత్వం అదే విధానాలు కొనసాగిస్తే రాబోయే రోజులలో గిట కాంగ్రెస్ ప్రభుత్వం పైన గిట మరింత ఉద్యమాలు, పోరాటాలు పెద్ద ఎత్తున చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఆశా వర్కర్ల డిమాండ్లన్నీ గిట నెరవేర్చాలని చెప్తూ సిఐటియుగా ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించకపోతే.